H S B News.
Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా నడికుడ మండలం నర్సక్కపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ Kodepaka Muthyalu Ailayya గారు ఘన విజయం సాధించారు టీఆర్ఎస్ అభ్యర్థిగా. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎట్లా ఉంది?
మాకు సమస్యలు ఉన్నాయి మేడం, ఉన్నాయి కాబట్టి మేము ఆ పనులు చేయాలి, చేయిస్తాం, చేస్తాం మేడం. మేము చేస్తాం. ఇక మేము టీఆర్ఎస్ తరఫున గెలిచినాం, మెజారిటీతోటే వచ్చినాం. మేము పనులు చేయాలి అంటాను, చేస్తాం మేడం, చేస్తామని మేము ఒప్పుకున్నాం. అన్ని పనులు మేము ఊరికి సహకారం చేస్తాం.
మీ ఊర్లో రోడ్లు, డ్రైనేజీ సమస్యల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మా ఊరు మెజార్టీ మా ఊళ్ళో సైడ్ కాలువలు లేవు మేడం, లేవు. సైడ్ కాలువలు వేయాలి, రోడ్లు పోసుకోవాలి, మేము కరెంటు పోల్లు తీసుకోవాలి. మాకు ఇవే సమస్యలు అన్నీ ఇవే ఉన్నాయి మేడం.
బతుకమ్మ ఆట స్థలం ఉందా మీ గ్రామంలో మహిళలకి?
లేదు మేడం, లేదు లేదు. ఇప్పుడు మా అది బతుకమ్మ స్థలాలు తీసుకోవాలి, బతుకమ్మ ఆడటానికి సహకారం చేయాలి మేము గెలిచిన వాళ్ళం.
మరి మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మా గ్రామ ప్రజలకు మేము మంచిగా మాకు ఓట్లు వేసిండ్రు. ప్రజలకు నమస్కారం. చిన్న పెద్ద చిన్న అనకుండా అందరికీ నమస్కారం. మేము మంచిగా మా మాకు ఓట్లు వేసిండ్రు, అంత సంతోషపడతాను.
ఇదండి నర్సక్కపల్లి గ్రామ పరిస్థితి. సర్పంచ్ గారు ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో, రోడ్లు కానివ్వండి, బతుకమ్మ ఘాటుకు కానివ్వండి, పనులు సకాలంలో పూర్తి చేస్తాను అని చెప్పడం జరిగింది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి HSB News. కెమెరామెన్ చెంగిలి నరేష్తో దాస్యం గౌతమి.